Hello friends, welcome back to our channel. Two thousand twenty five Carvo భారత ఆటోమొబైల్ రంగంలో ఒక కొత్త అధ్యాయాన్ని ప్రారంభించబోతోంది. ఇప్పటివరకు మధ్యస్థాయి కారు మార్కెట్లో స్టైలిష్ లుక్తో పాటు టెక్నాలజీ, భద్రత, సౌకర్యం అన్నీ కలిపిన మోడల్స్ చాలా తక్కువ. అయితే Carvo two thousand twenty five ఈ లోటును తీర్చేలా భవిష్యత్ తరానికి తగినట్లుగా రూపుదిద్దుకుంది. కొత్త డిజైన్, అధునాతన ఫీచర్లు, విశ్వసనీయమైన పనితీరు కలిపి ఈ వాహనాన్ని ప్రత్యేకంగా నిలబెట్టబోతున్నాయి. బయటి రూపం విషయానికి వస్తే కార్వో టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ను మరింత ఆధునికంగా, ఆకర్షణీయంగా తీర్చిదిద్దారు. ముందు భాగంలో షార్ప్ ఎల్ఈడీ హెడ్ లైట్లు, పెద్ద డైనమిక్ గ్రిల్, సున్నితమైన క్రోమ్ టచ్లు వాహనానికి విలాసవంతమైన స్పర్శ ఇస్తాయి. బంపర్లు మరింత శక్తివంతమైన ఆకృతిలో ఉండటంతో కారు రోడ్డు మీద బలమైన ప్రెజెన్స్ చూపిస్తుంది. సైడ్ ప్రొఫైల్లో కొత్త డిజైన్ కలిగిన అలాయ్ వీల్స్, ఏరోడైనమిక్ లైన్స్, శక్తివంతమైన బాడీ లుక్ అందరినీ ఆకట్టుకునేలా ఉంటాయి. వెనుక భాగంలో సిగ్నేచర్ లైట్ బార్, ఆధునిక టైల్ లైట్లు ఈ వాహనానికి ఫ్యూచరిస్టిక్ లుక్ని ఇస్తాయి. పట్టణ రోడ్లపై అయినా గ్రామీణ రహదారులపై అయినా కార్వో బలమైన ఆకర్షణగా నిలుస్తోంది. Carvo two thousand twenty five luxury car అనుభూతిని కలిగిస్తూ ఉంది. ప్రీమియం మెటీరియల్స్తో తయారు చేసిన సీట్లు, విశాలమైన లెగ్ స్పేస్ మరియు సౌ మరియు సౌకర్యవంతమైన కుషన్లు డ్రైవర్తో పాటు ప్రయాణికులకు సౌఖ్యాన్ని ఇస్తాయి. మధ్య భాగంలో అమర్చిన పెద్ద టచ్ స్క్రీన్ ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ అన్ని ఆధునిక ఫీచర్లతో వస్తోంది. డిజిటల్ డ్రైవర్ డిస్ప్లే వాహనం పనితీరును స్పష్టంగా చూపుతుంది. Voice command support, Bluetooth, WiFi connectivity, mobile app integration వలన ఈ కారు పూర్తిగా స్మార్ట్ వాహనంగా మారుతుంది. వెనుక సీటింగ్ మరింత విశాలంగా ఉండటం కుటుంబ ప్రయాణాలకు అదనపు సౌకర్యాన్ని అందిస్తోంది. విషయానికి వస్తే కార్వో టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో అన్ని అత్యాధునిక సేఫ్టీ ఫీచర్లు ఉన్నాయి. Multiple air bags, A B S with E B D, traction control, rear camera, parking సెన్సార్లు వాహనాన్ని డ్రైవ్ చేసే వారికి భద్రతను కలిగిస్తాయి. అదనంగా lane keep assist, adaptive cruise control, emergency brake support వంటి ఆధునిక డ్రైవర్ అసిస్టెన్స్ ఫీచర్లు ఈ వాహనాన్ని మరింత సురక్షితంగా చేస్తాయి. బలమైన బాడీ నిర్మాణం క్రాష్ సేఫ్టీ స్టాండర్డ్స్కు అనుగుణంగా ఉండటం వలన ప్రయాణం మరింత నమ్మకంగా ఉంటుంది. వస్తే Carvo two thousand twenty five ప్రారంభ ధర సుమారు పదిహేను లక్షల రూపాయల వద్ద ఉండొచ్చని అంచనా. వేరియంట్లను బట్టి ఇరవై లక్షల వరకు పెరిగే అవకాశం ఉంటుంది. ఈ ధర శ్రేణిలో కార్వో తన ప్రత్యేకమైన లుక్, అధునాతన టెక్నాలజీ, సౌకర్యాలతో మార్కెట్లో పోటీదారులపై బలమైన స్థానం సంపాదించనుంది. కొత్త Carvo two thousand twenty five కేవలం ఒక కారే కాదు, ఇది భవిష్యత్ భారత ఆటోమొబైల్ పరిశ్రమకు ఒక కొత్త దిశ చూపబోయే వాహనం. బలమైన రూపం, సౌకర్యవంతమైన ఇంటీరియర్, అత్యాధునిక భద్రతా సాంకేతికత, సరసమైన ధర కలిపి ఈ వాహనాన్ని యువత నుండి కుటుంబాల వరకు అందరికీ సరైన ఎంపికగా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.